హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేను ఈ వీడియోలో చూపిస్తున్న దేవస్థానం అయితే ఎర్రవరం kodad అండి. సో ఈరోజైతే మేము ఎర్రవరం kodad నరసింహస్వామిని దర్శించుకోవడానికైతే నేను, మా ఆయన, మా ఇద్దరి పిల్లలమైతే వచ్చినామండి.
ఇటు ఇటు డాడీ కింద పడతావురా నువ్వు, ఎందుకు ఎక్కుతున్నారా బెన్ను? నువ్వు ఎక్కితే ఆయన ఎక్కుతుండు. వద్దొద్దు బా, కింద పడతా నాన్న,
సో ఈ నరసింహస్వామి ఎర్రవరం స్పెషల్ ఏంటి అంటే, మనం ఈ స్వామి దగ్గర ఏదైనా కోరిక కోరుకుంటే కంపల్సరీగా నెరవేరుతుందా నెరవేరుతుందండి.
పోతున్నారా బొట్ట పెడతా, మమ్మీ పెడుతుంది అంట.
నాకైతే జరిగిపోయిందనమాట. సో అందరైతే ఫస్ట్ దేవుణ్ణి అయితే దర్శించుకోండి. చూడండి ఎంత చక్కగా ఉన్నారో నరసింహస్వామి, ఆ బండల కింద వెలిసిండనమాట. సో మేము మేము వెళ్ళేసరికి అయితే ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ అయిందనమాట. సో టెంపుల్ అయితే క్లోజ్ చేసే టైం అనమాట. సో మళ్ళీ టూ తర్వాతకి ఓపెన్ చేస్తారు. సో దర్శనం అయితే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే చేసుకొని బయటకు అయితే వచ్చేసినామండి.
డాడీ రా.
సో ఈ స్వామి ఏమంటారు స్పెషల్ ఏంటి అంటే, మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ కానీ లేకుంటే జాబ్ కానీ ఏదైనా ఏదైనా మనకు సంబంధించిన కోరిక ఈ దేవస్థానం ఈ నరసింహస్వామి దగ్గరకు వచ్చి దర్శించుకుంటే ఆ కోరిక మాత్రం కంపల్సరీగా నెరవేరుతుందండి. ఆ విషయం అయితే నాకైతే జరిగిపోయింది. సో ఆ కోరిక ఏంటో నేనైతే నెక్స్ట్ వీడియోలో చెప్తా. సో నా కోరిక నెరవేరినందుకు నేనైతే స్వామివారికి కానుకగా గంట అయితే చేపించిన అండి. చూడండి, చిన్న గంట అనమాట. నేనైతే థ్రెడ్ తీసుకెళ్ళలేదు, అక్కడ ఉంటే దా థ్రెడ్కి అయితే గంటనైతే కట్టేసిన. సో నాకైతే త్రీ మంత్స్లో అయితే నా కోరిక నెరవేరింది. సో మీరు కూడా అలా అదే విధంగా మీ కోరికలు ఏమైనా ఉంటే నరసింహస్వామి దగ్గరికి వెళ్ళి మీ కోరికనైతే చెప్పుకొని రండి.
ఓకేనా?
విత్ ఇన్ సిక్స్ మంత్స్ లేకపోతే త్రీ మంత్స్లో అయితే మీకైతే కోరిక అయితే కంపల్సరీగా నెరవేరుతుంది. నా విషయంలో జరిగింది కాబట్టి నేనైతే స్వామివారికి కానుకనైతే తీసుకెళ్ళిన అనమాట. అంటే జరిగితే అలా ముడుపు చెల్లిస్తానని మొక్కుకున్నా. సో నా విషయంలో త్రీ మంత్స్లో నెరవేరిందని నేనైతే కానుక ఇచ్చేసిన అండి.
నేను అడిగిపోతున్నావు
kodad మాకు లాంగ్ అయినా సరే మేము పిల్లల్ని వేసుకొని మేమైతే బైక్ మీదనే వెళ్ళామండి. నేను మా ఆయన, సండే కదా ఆ రోజు, సండే రోజు మా ఆయన ఉంటాడు అనేసి మేమందరం కలిసి వెళ్ళినాం అనమాట. సో అక్కడనేమో నరసింహస్వామిని దర్శించుకొని చూసి రావాలి. అండ్ మనం కొబ్బరికాయలు అవైతే చే కొట్టాలంటే ఇక్కడ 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 నాగమ్మ తల్లి అండ్ నరసింహస్వామి ఉన్నారనమాట.
ఎన్నో తొక్కనే
సో ఇక్కడైతే కొట్టేయాలన్నమాట.
ఏం కాదులే.
పిల్లనైతే తీసుకెళ్ళినాం కానీ పిల్లలైతే అసలు మస్తు టార్చర్ చేసిన చేసిరండి. ఎందుకంటే అది కొంచెం గుట్ట మీద లాగుంది, కింద పడతారేమో అని భయం వేసింది. అటు ఇటు ఉరుకుతా ఉన్నారు, ఒక్క దగ్గర ఉండలే. చూడండి అసలు ఎంత తీట చేస్తురో. నరసింహస్వామి ఆ బండ పైన పడుకొని అసలు కుంకుమ అంతా పూసుకుంటున్నారు వాళ్ళు. మా నేనైతే నేను కొట్టిన, మా ఆయన అయితే కొబ్బరికాయ కొట్టినాం అనమాట.
ఇసుంటారా నీకు ఫస్ట్?
ఇంకా మా పిల్లలు అయితే మా చిన్నోడైతే వాడు వాడే బొట్టు పెట్టుకుంటున్నాడు భలేగా. అండ్ మా చిన్నోడు మా పెద్దోడిని పెట్టుకోమంటే పెట్టుకోవట్లేదు, వాడైతే అసలు పెట్టుకోలేదు. మా చిన్నోడైతే మంచిగా వాడే పెట్టుకుంటున్నాడు చూడండి.
వాడిని చూసి అక్కడైతే వాళ్ళైతే చాలామంది మాకు ఇచ్చిపో మాకు ఇచ్చిపో అంటున్నారు.
డాడీ, ఈ చేతు, ఈ చేతు, ఈ చేతు, ఇది ఈ చేయి, ఆ చేయి కాదు, ఈ చేయి.
ఫన్నీ ఫన్నీ చేసిరనమాట. కానీ చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఎర్రవరం నరసింహస్వామి దగ్గర, చాలా పీస్ఫుల్గా ఉంటుంది. మనం ఏదైనా కోరికతోని వెళ్ళి అక్కడ స్వామివారికి కోరికను విన్నపించుకొని మనం ఏదైనా ఒకటి చేస్తామనేసి వచ్చి రావాలన్నమాట.
బావా
దేవుడు మన వైపు ఉంటే మాత్రం మనకు ఖచ్చితంగా నెరవేరుతుంది అనమాట. నా విషయంలో అయితే జరిగింది. అంటే ఫస్ట్ బాలనరసింహస్వామి అక్కడ ఉన్నాడని, నరసింహస్వామి అక్కడ ఉన్నాడని చాలా అసలు చాలా గ్రాండ్గా జరిగిందనమాట అప్పుడు జాతర.
ఇంగిరా పొట్టి కొట్టు, అది కొట్టి
సో ఆ టైంలో నేనైతే వెళ్ళలేకపోయినా అండి, నేను ప్రెగ్నెంట్తో ఉన్నా అప్పుడు. సో ఆ ప్రెగ్నెంట్తో నేనైతే వెళ్ళలేకపోయినా. అందుకనే ఇప్పుడు మా చిన్నబాబు అయితే పుట్టినాకైతే వెళ్ళేసి నేను మొక్కుకొని మరి కోరికను కోరుకోవడానికి ఫస్ట్ వెళ్ళినా అండి.
తమ్ముడు తమ్ముని పట్టుకురా నువ్వు ఎంత ఇద్దరు రా భయ్యా.
విత్ ఇన్ త్రీ మంత్స్లో నాకైతే కోరిక నెరవేరింది.
బిన్నాడు పోరా, బిన్నాడు పో, మమ్మీతోడు పో.
సో మళ్ళీ అయితే వెళ్ళిన ముడుపు చెల్లించుకోవడానికి. అండ్ దర్శనం కంప్లీట్ అయిపోయాక మనం అంటే వచ్చిన భక్తులకి ఫుడ్ ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడే అన్నదాన కార్యక్రమం ఉంటుందండి. Daily twelve to evening four వరకు ఉంటుందంట. ఎంతమంది వచ్చినా అక్కడ వండుతూనే ఉంటారు, ఇక్కడ పెడుతూనే ఉంటారు. సో మనం ఎంత లాంగ్ నుంచి వచ్చినా సరే మనకు దర్శనం అయిపోయినాక దర్శనం అయిపోయాక మంచి ఆకలికి ఎలాంటి ఇబ్బంది పడకుండా మంచిగా భక్తులకైతే అన్నదాన కార్యక్రమం అయితే ఉంది. సో మేమైతే తిన్నామండి. ఇది సెకండ్ టైం నేను వెళ్ళడం. మా పిల్లలు కూడా ఫస్ట్ టైం వచ్చినప్పుడైతే అసలు ఒక దగ్గర ఉండలేదు అన్న తినే తినిపించేటప్పుడు. సో ఇప్పుడు మాత్రం మంచిగా ఒక దగ్గర కూర్చొని అయితే తినిపించేంత వరకు కూర్చొని లేవలేదు. చాలా మంచిగా అనిపించిందండి. సో ఇక్కడైతే ఏంటి అంటే మంచిగా ప్లేట్ వాష్ చేసుకోవడానికి కానీ, ఇట్లా కూర్చోవడానికి కానీ, తినడానికి కానీ మంచిగా ప్లేస్ అయితే బాగుందండి, పీస్ఫుల్గా ఉందన్నమాట.
పొట్టి
సో ఇక్కడ మనం తిన్న ప్లేట్స్ కూడా మనం కడుక్కోకుండా అక్కడ కూడా వాళ్ళని అరేంజ్ చేసిరనమాట. సో మనకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నారు అన్నమాట. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఇచ్చినవి కాదండి, ఎవరో ఒకరు అన్నదాతలు అనమాట.
ఇక నాన్న పొట్టి బిన్నో మళ్ళీ
సో నరసింహస్వామి వెలసినప్పుడు అందరు కోరికలు కోరుకురు.
రే ఏం కొనియద్దు
చాలా మందికి ఒక నైంటీ నైన్ పర్సెంట్ కూడా కోరికలు అయితే అందరికీ నెరవేరినాయి అనమాట.
పొట్టిదానా.
సో నెరవేరిన వాళ్ళు మేము అది ఇస్తాం, ఇది ఇస్తాం, అది చేపిస్తాం, ఇది చేపిస్తాం అని మొక్కుకున్న వాళ్ళు సో ఇవన్నీ అరేంజ్మెంట్స్ చేపిస్తున్నారు అనమాట.
డాడీ డాడీ కొట్టి
సో గుడి కూడా ఇంకా మంచిగా కడతారంట, ఇంకా వన్ ఇయర్ పడుతుందంట. సో నేను కూడా ఇంకొక కోరిక అయితే కోరుకొని వచ్చిన అండి.
చూడరా బిన్ను, మూత తుడుచుకో బిన్ను.
చూద్దాం అది ఎన్ని ఎన్ని మంత్స్లో నెరవేరుతుందో. మళ్ళీ నేను ఇంకొక ముడుపు అయితే చెల్లిద్దాం అనుకున్నా. సో అదైతే ఇప్పుడు చెప్పను అనమాట. మా పిల్లలకి తినిపించుకుంటూ నేనైతే తింటున్నా చూడండి. అండ్ నెక్స్ట్ అయితే ఇక మళ్ళీ లాస్ట్ తినేసినాక ఒకసారి మళ్ళీ దేవుని చూసి వెళ్దాం అనుకునేసరికి డోర్ కర్టన్ అయితే వేశారు చూడండి. ఇదైతే నేను చేపించిన గంటే మన్నం శివకుమార్ రేణుక అనమాట, ఇమాంపేట.
మీరు ఎవరైనా వెళ్తే చూడండి, ఆ గంట మీద నా పేరు ఉంటుంది, మా ఆయన పేరు ఉంటుంది, మాది ఇమాంపేట కదా. సో ఇటు కార్నర్కి అయితే వైట్ కలర్ దారంతోనైతే కట్టేసిన అనమాట. నేను కట్టిన ముడుపు మళ్ళీ ఒకసారి చూసుకుందామని రిటర్న్ అయితే వచ్చేసినాం అనమాట. చూడండి వ్యూ అసలు ఎంత బాగుంటుందో. అసలు స్తంభాలు కూడా అన్నీ లేపిర్రు అనమాట. ఇంకా వన్ ఇయర్ పడుతుంది అంటే గుడి రెడీ కావడానికి. మా పిల్లలు అయితే అసలు ఫుల్ అల్లరి చేస్తున్నారు అనమాట. వాళ్ళని పట్టుకోలేక అక్కడ పైన ఎండకి తట్టుకోలేక అసలు చిరాకు వచ్చింది మాకు.
బిన్ను బిన్ను
కానీ దేవుడి దగ్గరికి వచ్చినాం కదా, సో అవన్నీ ఏం కాదనుకుని మేము చిన్నగా మంచిగా అన్ని దర్శనం చేసుకొని తినేసి ఇంకా పిల్లల్ని తీసుకొని కింద ఆ ఏరియాలో కింద అది కొంచెం గుట్ట మీద లాగా ఉంటుంది అనమాట. కొంచెం కిందికేమో ఇంకా బొమ్మలు అవన్నీ కొనుక్కోవడానికి ఆ అరేంజ్మెంట్స్ అటు ఉన్నాయన్నమాట షాప్స్.
ఆగు, అటే పోయేది నేను ఆటో వస్తా.
సో ఆ షాప్స్ దగ్గరికి వెళ్ళి అయితే ఇక మా పిల్లలకు కావాల్సిన బొమ్మలు అవన్నీ అయితే తీసుకొని అయితే రిటర్న్ అయి అంటే తీసుకోగానే రిటర్న్ అవ్వలేదు, ఎందుకంటే ఫుల్ ఎండ కొడుతుందండి. అక్కడ ఒక షాప్ లాస్ట్ షాప్లో కూల్ డ్రింక్స్ ఉంటే కూల్ డ్రింక్స్ తాగేసి కొద్ది ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ కూర్చొని అయితే మళ్ళీ రిటర్న్ అయినామన్నమాట. చూడండి అవన్నీ కూడా షాప్స్ అనమాట. మనకు కావాల్సిన బ్యాంగిల్స్, ఫోటో ఫ్రేమ్స్, బొమ్మలు అవన్నీ కూడా అక్కడే ఉంటాయి అనమాట. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయో. నార్మల్గా బైక్స్ మీద వచ్చే వాళ్ళు ఇంకా వేరే సైడ్ పెడతారనమాట. మేము కూడా వేరే సైడ్ పెట్టినాం. అట్లా చాలా చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద ప్లేస్ అనమాట. మేమైతే ఈ విధంగా మొక్కు నెరవేర్చుకోవడానికి వచ్చినాం. మీరు కూడా ఎవరికైనా పిల్లలు కానీ హెల్త్ కానీ జాబ్ సంబంధించిన ఏమైనా కోరికలు ఉంటే వెళ్ళి స్వామివారిని దర్శించుకొని మొక్కుకోండి. నన్ను నమ్మండి, మీకైతే ఆ కోరిక ఖచ్చితంగా నెరవేరుతుంది. మన వీడియో ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి, ఓకేనా? ఖచ్చితంగా ఎర్రవరం నరసింహస్వామి ఆలయంకి వెళ్ళి స్వామిని వేడుకోండి, ఎర్రవరం kodad, ఓకేనా? వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? బాయ్ బాయ్. షాప్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాం, అన్ని బొమ్మలు అవన్నీ కొనుక్కొని ఇంటికి వెళ్తాం, ఓకేనా? Bye bye. ఒక చిన్న లైక్ చేయండి.